దగ్గరకు వచ్చి ఈ అమ్మాయి వాయిస్ రావట్లేదు. గట్టిగా చెప్పరా? గట్టిగా చెప్పు.
మా మినీ వర్కర్లు అందరినీ మెయిన్ వర్కర్గా చేయాలని మేము నలభై రెండు రోజులు సమ్మె చేశామండి. చాలా రోజుల నుంచి చాలా విధాలుగా మేము అడుగుతున్నాం, కానీ మా మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లు అయితే చేయట్లేదు. మాకు పని ఒత్తిడి అయితే చాలా పెరిగిందండి. మెయిన్ వర్కర్లతో సమానంగా మాతో చేయిస్తున్నారు. శాలరీ మాత్రం ఆయా జీతమే ఇస్తున్నారు మాకు. ఏ మీటింగులకి వెళ్ళాలన్నా, ఏదైనా ప్రాజెక్ట్ మీటింగ్లు కానీ, సెక్టర్ మీటింగ్లు కానీ, వేరే ఎక్కడికి వెళ్ళాలన్నా మేము వాళ్ళతో సమానంగా అన్ని పనులు చేసుకొని వెళ్ళవలసి వస్తుంది. అక్కడ పిల్లల్ని చూసుకోవాలి, ప్రీ స్కూల్లో చెప్పాలి, మీటింగ్లకి అటెండ్ అవ్వాల్సి వస్తుంది. ప్రతి రికార్డు వాళ్ళతో సమానంగా మేము రాయవలసి వస్తుందండి. పనిభారం అయితే మాకు చాలా పెరిగింది. ఆన్లైన్ వర్క్ ఏంటి, రికార్డ్స్ వర్క్ ఏంటి, ప్రీ స్కూల్ ఏంటి, ప్రతిదీ కూడా చాలా ఎక్కువైపోయిందండి. కొన్ని కొన్ని మినీ వర్కర్లకి తక్కువ ఉన్న చాలా వరకు మేము ఒక్కొక్కరిని ఇరవై మంది, పదిహేను మంది ఉన్న మినీ వర్కర్స్ కూడా ఉన్నాము. అప్పుడు ఏంటంటే ఏ పని ఉండదు, చిన్న మినీ అంగన్వాడీ అని మమ్మల్ని జాయిన్ చేశారు. కానీ గర్భవతులు, బాలింతలు, పిల్లలు మినీ మెయిన్ వర్కర్లతో సమానంగా మాతో ఉన్న వాళ్ళతో సమానంగా మేము వర్క్ చేయవలసి వస్తుంది. కానీ మాకు జీతం మాత్రం ఏడు వేలు మాత్రమే ఇస్తున్నారు. అందులో మేము కాయగూరలు కానీ, పోపు దినుసులు కానీ, లేకపోతే ఈ జిరాక్స్లు అటు ఇటుకి చాలా అమౌంట్స్ పెట్టవలసి వస్తుంది. మాకు ఇచ్చే జీతం మాకు అసలు చాలీ చాలకుండా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మా మినీ వర్కర్లు అందరినీ మెయిన్ వర్కర్లుగా చేయాలని, వాళ్ళతో సమానంగా వేతనాలు ఇవ్వాలని, మా ఇబ్బందులన్నీ గుర్తించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.